ఆర్కే బీచ్‌లో జరగబోయే రంగనాడు ప్రోగ్రామ్‌కి అందరూ వచ్చి మీ దీవెనలు ఇస్తారని, రంగా గారి అభిమానులందరూ వస్తారని నేను కోరుకుంటున్నాను. రాధారంగా మిత్రమండలి, రాధారంగా రాయల్స్, రంగా అభిమాన సంఘ సంఘాలందరికీ ఇదే నా ఆహ్వానం.
మేడం, మీ రాజకీయ ప్రవేశం గురించి ఏమైనా చర్చ జరిగిందా మేడం?
ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ ప్రవేశం చేయట్లేదండి. ఎందుకనంటే నా టార్గెట్ రాధారంగా మిత్రమండలి, దాన్ని బలపరచడం. అది ఎక్కడికక్కడ డివిజన్స్ కింద సె- ఆహ్, విడిపోయింది. దాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలి. నా టీం వర్క్ అనేది నేను చేయాలి. ఆ తర్వాతే ఏ రాజకీయ నిర్ణయం అనేది నేను తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం నేను తీసుకోవట్లేదు. అది మా వాళ్ళని కలవటం నా మెయిన్ ఎయిమ్.
మేడం,
మేడం,
ఎలా ముందుకు
ఈ-
మేడం
ఈ సభకి రాధా గారు వస్తున్నారా?
వెళ్ళబోతున్నారు?
రాధా గారు వస్తారా మేడం?
వస్తాడు.
ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చామండి.
వస్తారు కన్ఫర్మ్.
ఆయనకి ఆల్రెడీ ప్రీఫిక్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కనుక అయిపోతే వస్తానని అన్నారు. సో అది ఆయన వీలు బట్టి ఉంటుంది. అది
మేడం, ఏదైతే ఆశయాల సాధన అంటున్నారో, ఆశయాల సాధనలో ఏమేమి ఎజెండాగా పెట్టుకున్నారు?
ఆశయ సాధనాలనంటే పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఆయన ఎప్పుడు నిలబడ్డారు.
పీడిత దళిత ప్రజలందరికీ అండగా నిలబడడం
అది ఆయన ఆశయం.
ఆ, చెప్పండి.
వాళ్ళ కోసం నిలబడ్డారు. సో ఆయన ఆశయం ఏంటి అంటే పేద, బడు బడుగు బలహీన వర్గాల వర్గాల కోసం ఏదైతే నిలబడి వాళ్ళ కోసం పోరాట చేసి పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చ- చేపట్టారు ఆయన. నేను కూడా ఆయన బాటలోనే నడవాలని నేను అనుకుంటున్నాను. సో హ్యుమానిటేరియన్గా ఒక సోషల్ కాజ్గా నేను వచ్చాను. మా రాధారంగ మిత్రమండలి కూడా ఇదే పని చేస్తారు. సో వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్గా నేను నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు మేడం? ఈ ప్రాసెస్ ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఫ్యూచర్ ప్రణాళిక మీకు తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే రోడ్ మ్యాప్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. అది రాధారంగ మిత్రమండలి మెంబర్స్ అందరినీ పర్సనల్గా కలవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక టూర్ అనేది చేయాలని చెప్పి మా టార్గెట్. అది నేను రంగనాడు ప్రోగ్రామ్ అప్పుడు డిక్లేర్ చేస్తాను ఏంటనేది, మా రోడ్ మ్యాప్ అనేది మీ అందరికీ చెప్తాను.
దీని గురించి రాధా గారు
మేడం, మీ వెనకాల ఏదో బలమైన రాజకీయం నడుస్తుంది, బలమైన పెద్దలు ఉన్నారు అనేది ఒక అపోహ అయితే బయట ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
నా వెనక ముందు ఒక్కళ్ళే ఉన్నారండి, రంగా గారు.
ఆ, అదే అదే బలమైనది.
ఆయనే నాకు బలం.
ఓకే.
ఆయనే నా చేయి పట్టుకుని ముందు తీసుకెళ్తున్నారు. చిన్న చిన్నప్పుడు చేయి పట్టుకుని నడిపి నడిపించడం నేర్పించారు.
ఆ బలమైన శక్తిని అంచనా వేయలేము. చెప్పురా తల్లి.
అదే చేయి పట్టుకుని నన్ను ముందు తీసుకెళ్తున్నారు. సో ఆయన కోసం ఒక సోషల్ కాజ్ కోసం వచ్చాను.
ఓకే. గతంలో ఏమైనా రాధా గారితో ఏమైనా చర్చలు చేశారా దీని గురించి, ఎట్లా ఏంటి అని?
Thank
ఆఫ్ కోర్స్ అండి. ఆయన సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ అండి. ఎండ్ ఆఫ్ the day మేము ఒక ఫ్యామిలీ. మాలో ఎలాంటి విభేదాలు లేవు. అది ఆయన రాజకీయాల్లో ఉన్నారు, నేను సోషల్ కాస్ట్లో కాజ్ కోసం వచ్చాను.
మేడం, మీరు వచ్చే
మేడం, రాధారంగ మిత్రమండలిని రాధా గారు సరిగా పట్టించుకోవట్లేదు ఇందులో ఉన్న వాళ్ళని, అందుకనే ఆశా గారు బయటకు వచ్చారు అని కొన్ని వినిపిస్తున్నాయి.
light off, light light off.
వాటికి మీ సమాధానం?
అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే రాధారంగ మిత్రమండలి అనేది మనకు ఒక స్టేట్ కాదు, ఇరు రాష్ట్రాల్లోనూ ఉన్నారు, దేశ విదేశాల్లోనూ ఉన్నారు.
అలా మాట్లాడే వాళ్ళకి మీ సమాధానం?
ఎంత పెద్ద ఆర్గనైజేషన్ అంటే మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఒక రాధ, ఒక ఆశ వస్తే ఆర్గనైజ్ అంటే దాన్ని మేనేజ్ చే చేయగల కెపాసిటీ లేదండి. మాలాంటి వాళ్ళు ఒక వంద మంది వచ్చినా మేనేజ్ చేయగ చే చేయలేము మేము. కాబట్టి నేను నా వంతు పని చేస్తున్నాను టీమ్‌ని స్ట్రెంథెన్ చేయడానికి. దానికోసం అందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా చాలామంది రాధారంగ మిత్రమండలి లాస్ట్ టైమ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలామంది కాల్ చేశారు. వాళ్ళ సపోర్ట్ అనేది చెప్ ఆహ్, నాకు ఇచ్చేశారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆనందంగా ఫీల్ అయ్యారు. నేను బయటికి రావటం అనేది వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు అదే అన్నారు, "అమ్మ ని మీ తోడు మేము ఉంటామమ్మా. అప్పుడు ర రంగా గారితో మేము ఉన్నాము, రాధా గారితో ఉన్నాము. ఇప్పుడు నీతో కూడా మేము ఉంటాం" అని చెప్పి ఆహ్, వాళ్ళ సపోర్ట్ అనేది డిక్లేర్ చేశారు నాకు.
మేడం
ఇంకా కలవాల్సిన వాళ్ళు చాలా మందున్నారు.
మేడం ఫ్యూచర్లో మీ కుటుంబానికి కనుక ఏదైనా ఒక పోస్ట్ ఇస్తారు అంటే అది రాధా గారు మీరు అని చెప్పేసి ఒక రెండు ఆప్షన్స్ ఉంటే కనుక మీరు మీరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారు?
అది.
అంటే రాధా గారికి ఇచ్చేస్తారా లేదంటే మీరే
మా అన్నయ్య గారంటే పెద్దాయన, ఆయనకే ఫస్ట్ ఆప్షను. అది ఆయన మా అన్నయ్య.
మేడం సార్
ఎప్పుడైనా ఆయన ఫస్ట్ మన ఫస్ట్ చాయిస్ ఆయనకే.
మేడం
కెమెరా చూడండి
ఓకే
మేడం ప్రస్తుతం
మేడం.
అది.
ఇప్పుడు ఇరు రాష్ట్రాలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడబిడ్డలు అదేవిధంగా అన్నయ్యల మధ్య క్లాష్ నడుస్తూ ఉంది, అంటే పార్టీలకు సంబంధించి అటువంటి ఏమైనా ఉన్నాయా?
అస్సలు లేవండి. మేము ఒకటే ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాము.
చూడండి మేడం.
అలాంటి క్లాషెస్ ఏమీ లేవు.
అంటే మొన్న మీరు వచ్చి
నే ఎందుకనంటే మేము ఎలాంటి క్లాష్ పడినా రంగా గారి పేరుకి అవమానం జరుగుద్ది. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు. ఆయన ఆయన దారిలో ఆయన ఎళ్తున్నారు. నేను సోషల్ కాజ్ కోసం నా దారిలో నేను ఎళ్తున్నాను. మాకలా ఎలాంటి గొడవలు లేవు. ఆయన మా అన్నయ్య. అది అంతే.
మేడం, ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారా?
హ్మ్.
ఈ రోజు ఇక్కడికి
ఆ, ఆ.
ఆ!
రంగా గారిని ఇన్వైట్ చేశారు, మరి సార్ రాకపోవడానికి
ఇన్వైట్ చేశానండి. ఆయన సపోర్ట్ ఫుల్ సపోర్ట్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
ఓకే.
అది ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండటం మూలంగా రాలేకపోయారు అది.
మేడం మేడం ఎప్పుడు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు?
అది.
రంగ ప్రవేశం
ఎలక్షన్‌కి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయండి. తర్వాత నేను చెప్పాను కదా! ఇప్పుడు రాధారంగ మిత్రమండలి పెద్దాళ్ళున్నారు. మా నాన్నగారితో పనిచేసినాళ్ళున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఒకటే, మూడు
వా ఆ!
సార్ ఒక్క నిమిషం సార్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పు తీసుకుంటా తీసుకుంటా మేడం
సంవత్సరాల రాజకీయం ఉంది. ఒక మాట చెప్ప నన్ను నన్ను మాట్లాడండి.
హ్మ్.
మాట్లాడారు
చెప్పండి, చెప్పారు కదా.
అది. వాళ్ళందరితో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఇది బావుంటదమ్మా అని చెప్పి సజెస్ట్ చేస్తే, దాని గురించి ఆలోచించి అప్పుడు ఏదైనా డెసిషన్ అనేది తీసుకుంటాను.
మా మధ్యన ఎటువంటి పొరపచ్చాలు లేవు, గ్యాప్ లేదు, మీరు క్రియేట్ చేయొద్దు.
అది.
కూటమి సహకారం ఎలా ఉంది మేడం? దేనికైనా సపోర్ట్ చేస్తున్నారా?
Thank you.
మా నాన్న.
నేను పొలిటికల్‌గా ఎవరికీ ఏ ఎ ఎలాంటి డెసిషన్ నేను తీసుకోలేదమ్మా.
Ranga గారు అభిమానులు ఎవరినైతే సత్కరించే కార్యక్రమంలో మళ్ళీ
ఒక సోషల్ కాజ్ మా రాధారంగ మిత్రమండలి అనేది సోషల్ కాజ్ కోసం పనిచేస్తుంది. దానికోసం వచ్చాను. As I said political decision అనేది నేను ఏదైనా తీసుకుంటే ఫ్యూచర్‌లో తప్పకుండా మీడియా మిత్రులందరినీ పిలుస్తాను. మీ అందరికీ తప్పకుండా చెప్తాను అది. దానికి ఇంకా చాలా టైం ఉంది. వైజాగ్ ఆర్‌కే బీచ్‌లో జరగబోయే రంగనాడు ప్రోగ్రామ్‌కి అందరూ వచ్చి మీ దీవెనలు ఇస్తారని, రంగా గారి అభిమానులందరూ వస్తారని నేను కోరుకుంటున్నాను. రాధారంగ మిత్రమండలి, రాధారంగ రాయల్స్, రంగా అభిమాన సంఘ సంఘాలందరికీ ఇదే నా ఆహ్వానం.
మేడం, మీ రాజకీయ ప్రవేశం గురించి ఏమైనా చర్చ జరిగిందా మేడం?
ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ ప్రవేశం చేయట్లేదండి. ఎందుకనంటే నా టార్గెట్ రాధారంగ మిత్రమండలి, దాన్ని బలపరచడం. అది ఎక్కడికక్కడ డివిజన్స్ కింద సె- ఆహ్, విడిపోయింది. దాన్ని స్ట్రెంథెన్ చేయాలి. నా టీమ్ వర్క్ అనేది నేను చేయాలి. ఆ తర్వాతే ఏ రాజకీయ నిర్ణయం అనేది నేను తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం నేను తీసుకోవట్లేదు. అది మా వాళ్ళని కలవటం నా మెయిన్ ఎయిమ్.
మేడం,
మేడం
ఎలా ముందుకు వెళ్తున్నారు?
ఈ సభకి రాధా గారు వస్తున్నారా?
రాధా గారు వస్తారా మేడం?
వస్తాడు.
ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చామండి.
వస్తారు కన్ఫర్మ్.
ఆయనకి ఆల్రెడీ ప్రీఫిక్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఓకే.
అయి గనక అయిపోతే వస్తాననన్నారు. సో, అది ఆయన వీలు బట్టి ఉంటది అది.
మేడం, ఏదైతే ఆశయాల సాధన అంటున్నారో ఆశయాల సాధనలో ఏమేమి ఎజెండాగా పెట్టుకున్నారు?
ఆశయ సాధనాలనంటే పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఆయన ఎప్పుడు నిలబడ్డారు.
టీడీపీ ప్రజలందరికీ అండగా నిలబడటం.
అది ఆయన ఆశయం.
ఆ, చెప్పండి.
వాళ్ళ కోసం నిలబడ్డారు. సో, ఆయన ఆశయం ఏంటి అనంటే పేద బ బడుగు బలహీన వర్గాల వర్గాల కోసం ఏదైతే నిలబడి వాళ్ళ కోసం పోరాట చేసి పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చ చేపట్టారాయన. నేను గూడా ఆయన బాటలోనే నడవాలని నేను అనుకుంటున్నాను. సో, హ్యుమానిటేరియన్‌గా ఒక సోషల్ కాజ్‌గా నేనొచ్చాను. మా రాధారంగ మిత్రమండలి కూడా ఇదే పని చేస్తారు. సో, వాళ్ళకొక స్ట్రెంగ్త్‌గా నేను నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు మేడం ఈ ప్రాసెస్లో? ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు
ఫ్యూచర్ ప్రణాళిక మీకు తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే రోడ్ మ్యాప్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. అది రాధారంగ మిత్రమండలి మెంబర్స్ అందరినీ పర్సనల్‌గా కలవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక టూర్ అనేది చేయాలని చెప్పి మా టార్గెట్. అది నేను రంగనాడు ప్రోగ్రామ్ అప్పుడు డిక్లేర్ చేస్తాను. ఏంటనేది మా రోడ్ మ్యాప్ అనేది మీ అందరికీ చెప్తాను.
దీని గురించి రాధా గారు?
మేడం, మీ వెనకాల ఏదో బలమైన రాజకీయం నడుస్తుంది, బలమైన పెద్దలు ఉన్నారు అనేది ఒక అపోహ అయితే బయట ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
నా వెనక ముందు ఒక్కళ్ళే ఉన్నారండి, రంగా గారు.
ఆ, అదే అదే బలమైనది.
ఆయనే నాకు బలం.
ఓకే.
ఆయనే నా చేయి పట్టుకుని ముందు తీసుకెళ్తున్నారు. చిన్న చిన్నప్పుడు చేయి పట్టుకుని నడిపి నడిపించడం నేర్పించారు.
ఆ బలమైన శక్తిని అంచనా వేయలేము, చెప్పురా తల్లి.
అదే చేయి పట్టుకుని నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. సో, ఆయన కోసం ఒక సోషల్ కాజ్ కోసం వచ్చాను.
ఓకే, బ్రదర్తో ఏమన్నా రాధా గారితో ఏమైనా చర్చలు చేశారా దీని గురించి, ఎట్లా ఏంటి అని?
Thank
ఆ! ఆఫ్‌కోర్స్ అండి. ఆయన సపోర్ట్ అనేది నాకెప్పుడూ ఉంటది. ఒక ఫ్యామిలీ అండి. ఎండ్ ఆఫ్ the day మేము ఒక ఫ్యామిలీ. మాలో ఎలాంటి విభేదాలు లేవు. అది. ఆయన రాజకీయాల్లో ఉన్నారు. నేను సోషల్ కాస్ట్‌లో ఆహ్, కాజ్ కోసం వచ్చాను.
మేడం, మీరు వచ్చి
మేడం, రాధారంగ మిత్రమండలిని రాధా గారు సరిగా పట్టించుకోవట్లేదు ఇందులో ఉన్న వాళ్ళని, అందుకని ఆశా గారు బయటకు వచ్చారని కొన్ని వినిపిస్తుంది.
light off, light light off.
వాటికి మీ సమాధానం?
అలాంటిదేం లేదండి. ఎందుకంటే రాధారంగ మిత్రమండలి అనేది మనకొక స్టేట్ కాదు.
అలా మాట్లాడే వాళ్ళకి మీ సమాధానం?
ఇరు రాష్ట్రాల్లోనూ ఉన్నారు.
Madam చూడరా.
దేశ విదేశాల్లోనూ ఉన్నారు.
ఉమ్.
ఎంత పెద్ద ఆర్గనైజేషన్ అంటే మాలాంటోళ్ళు ఇప్పుడు ఒక రాధ, ఒక ఆశ వస్తే ఆర్గనైజ్ అంటే దాన్ని మేనేజ్ చే చేయగల కెపాసిటీ లేదండి. మాలాంటోళ్ళు ఒక వంద మందొచ్చినా మేనేజ్ చేయగ చే చేయలేము మేము. కాబట్టి నేను నా వంతు పని చేస్తున్నాను టీమ్‌ని స్ట్రెంథెన్ చేయటానికి. దానికోసం అందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పటిదాకా చాలామంది రాధారంగ మిత్రమండలి లాస్ట్ టైమ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలామంది కాల్ చేశారు. వాళ్ళ సపోర్ట్ అనేది చెప్ ఆహ్, నాకు ఇచ్చేశారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆనందంగా ఫీల్ అయ్యారు. నేను బయటికి రావటం అనేది వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు అదే అన్నారు, "అమ్మ ని మీ తోడు మేము ఉంటామమ్మా. అప్పుడు ర రంగా గారితో మేము ఉన్నాము. రాధా గారితో ఉన్నాము. ఇప్పుడు నీతో కూడా మేము ఉంటాం" అని చెప్పి ఆహ్, వాళ్ళ సపోర్ట్ అనేది డిక్లేర్ చేశారు నాకు.
మేడం
ఇంకా కలవాల్సిన వాళ్ళు చాలా మందున్నారు.
మేడం ఫ్యూచర్లో ఆహ్, మీ కుటుంబానికి గనక ఏదైనా ఒక పోస్ట్ ఇస్తారు అంటే అది రాధా గారు, మీరు అని చెప్పేసి ఒక రెండు ఆప్షన్స్ ఉంటే గనక మీరు మీరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారు?
అది.
అంటే రాధా గారికి ఇచ్చేస్తారా? లేదంటే మీరే
మా అన్నయ్య గారంటే పెద్దాయన, ఆయనకే ఫస్ట్ ఆప్షను. అది ఆయన మా అన్నయ్య.
మేడం సార్ చూడండి,
ఎప్పుడైనా ఆయన ఫస్ట్ మన ఫస్ట్ చాయిస్ ఆయనకే.
మేడం
కెమెరా చూడండి
ఓకే.
మేడం ప్రస్తుతం
మేడం.
అది.
ఇప్పుడు ఇరు రాష్ట్రాలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడబిడ్డలు అదేవిధంగా అన్నయ్యల మధ్య క్లాష్ నడుస్తూ ఉంది, అంటే పార్టీలకు సంబంధించి అటువంటి ఏమైనా ఉన్నాయా?
అస్సలు లేవండి. మేము ఒకటే ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాము.
చూడండి మేడం.
అలాంటి క్లాషెస్ ఏమీ లేవు.
అంటే మొన్న మీరు వచ్చి
నే ఎందుకనంటే మేము ఎలాంటి క్లాష్ పడినా రంగా గారి పేరుకి అవమానం జరుగుద్ది. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు. ఆయన ఆయన దారిలో ఆయన ఎళ్తున్నారు. నేను సోషల్ కాజ్ కోసం నా దారిలో నేను ఎళ్తున్నాను. మాకలా ఎలాంటి గొడవలు లేవు. ఆయన మా అన్నయ్య. అది అంతే.
మేడం, ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారా?
హ్మ్.
ఈ రోజు ఇక్కడికి
ఆ,
ఆ!
రంగా గారిని ఇన్వైట్ చేశారు.
ఇన్వైట్ చేశానండి.
మరి సార్ రాకపోవడానికి కారణం?
ఆయన సపోర్ట్ ఫుల్ సపోర్ట్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అది ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండటం మూలంగా రాలేకపోయారు అది.
మేడం మేడం ఎప్పుడు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు?
అదే.
రంగ ప్రవేశం
ఎలక్షన్‌కి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయండి. తర్వాత నేను చెప్పాను కదా! ఇప్పుడు రాధారంగ మిత్రమండలి పెద్దాళ్ళున్నారు. మా నాన్నగారితో పనిచేసినాళ్ళున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఒకటే, మూడు
వా ఆ!
సార్, ఒక నిమిషం సార్.
సంవత్సరాల రాజకీయం ఉంది. ఒక మాట చెప్పండి, నన్ను నన్ను మాట్లాడండి.
సార్ సార్ ఒక నిమిషం, ఒక నిమిషం చెప్ తీసుకోండి తీసుకోండి మేడం మాట్లాడారు.
చెప్పండి, చెప్పారు కదా.
అది. వాళ్ళందరితో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఇది బావుంటదమ్మా అని చెప్పి సజెస్ట్ చేస్తే, దాని గురించి ఆలోచించి అప్పుడు ఏదైనా డెసిషన్ అనేది తీసుకుంటాను.
మా మధ్యన ఎటువంటి పొరపచ్చాలు లేవు, గ్యాప్ లేదు, మీరు క్రియేట్ చేయొద్దు.
అది.
కూటమి సహకారం ఎలా ఉంది మేడం? దేనికి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
Thank you.
మా నాన్న.
నేను పొలిటికల్‌గా ఎవరికీ ఏ ఎ ఎలాంటి డెసిషన్ నేను తీసుకోలేదమ్మా.
Ranga గారు ఉన్నారు, ఎవరినైతే సత్కరించే కార్యక్రమంలో మళ్ళీ.
ఒక సోషల్ కాజ్ మా రాధారంగ మిత్రమండలి అనేది సోషల్ కాజ్ కోసం పనిచేస్తుంది. దానికోసం వచ్చాను. As I said political decision అనేది నేను ఏదైనా తీసుకుంటే ఫ్యూచర్‌లో తప్పకుండా మీడియా మిత్రులందరినీ పిలుస్తాను. మీ అందరికి తప్పకుండా చెప్తాను అది. దానికి ఇంకా చాలా టైం ఉంది.
Okay.
అది.
Thank you, thank you, thank you.
అది.